Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మామిడికాయ చట్నీ చేయబోతున్నానండి. సింపుల్గా. ముందుగా మామిడికాయలు నీట్గా కడిగి పెట్టుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పెట్టుకోవాలండి. కలుపుకోవడానికి ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి. మామిడికాయ కారం కోసం 4 ఎల్లిపాయలు ఇలా పొట్టు తీసి పెట్టుకున్నాను. అవి కచ్చా పచ్చాగా ఇలా దంచుకోవాలండి. ఇట్లయితే టేస్టీగా ఉంటాయి, నోటికి తగులుతూ ఉంటాయి, చాలా బాగుంటుంది ఇట్లా. ఇలా నేను చూపించిన విధంగా దంచి పెట్టుకోండి. కాయలు రెండే కాబట్టి కొన్ని పీసెస్ వస్తాయి కదా, అందుకోసం నేను ఒక టీ గ్లాస్ కారం తీసుకున్నాను. దానికి సరిపడా ఉప్పు కూడా తీసుకున్నానండి. కొద్దిగా మెంతు పొడి కలుపుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసుకోవాలండి. ఇలా మొత్తం కలిసేలా కలపాలి. తాలింపు కోసం ఎండుమిర్చి 4, వెల్లుల్లి రెబ్బల పేస్ట్ కొద్దిగా, కొంచెం కరివేపాకు తీసుకున్నాను. ఒక బౌల్లో ఆయిల్ వేసి తగినంత ఆయిల్ తీసుకోవాలండి. అది వేగాక పోపు గింజలు వేసాను. అవి కొంచెం లైట్గా వేగాక ఎండుమిర్చి, పోపు గింజలు లైట్గా వేగాక ఎండుమిర్చి వేసుకోవాలండి. అవి మాడకుండా చూసుకోవాలి. ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల పేస్టు వేసుకోవాలి. తర్వాత లైట్గా కరివేపాకు వేసుకున్నాను. కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ చల్లారాక మామిడికాయ దాంట్లో కలపాలండి. లేకపోతే వేడిగా ఉన్నప్పుడు కలిపితే టేస్ట్ మారుతుంది, ప్లస్ ముక్కలు కూడా మెత్తబడిపోతాయి. అందుకోసం ఇలా కలుపుకోవాలండి. మామిడికాయ పచ్చడి is ready అండి. ఇలా కలిపాను చూడండి. మా పిల్లలకు చాలా ఇష్టం అండి ఈ చట్నీ. ఇందులో వేడి వేడి అన్నం కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. Please subscribe my YouTube channel. Please support me. Please subscribe, like చేయండి, షేర్ చేయండి.